హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ కీలక నేత పరిస్థితి విషమం, చేతులెత్తేసిన డాక్టర్లు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఏపీ మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యతో వారం రోజుల కిందట ఏఐజీ ఆసుపత్రిలో చేరిన ఆయనను సోమవారం డాక్టర్ డిశ్చార్జ్ చేశారు. ఏఐజీ ఆసుపత్రిలో చేరిన నానిని అక్కడ వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు ఆయనకు గుండెకు సంబంధించిన 3 వ్యాక్స్ క్లోజ్ అయినట్లు నిర్ధారించారు. స్టంట్ లేదా బైపాస్ సర్జరీ కోసం సూచించారు డాక్టర్లు. అయితే సర్జరీ చేసేందుకు కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి సహకరించదని ఏఐజీ వైద్యులు అంచనాకు వచ్చినట్లు సమాచారం. దీంతో కొడాలి నానికి సోమవారం మెరుగైన చికిత్స కోసం ఎయిర్ అంబులెన్స్లో ముంబైకి తరలించారు. ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో ఆయనకు doctor Ramakant Panda bypass surgery చేయమన్నారని తెలుస్తోంది. డాక్టర్ పాండాకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరుంది. గతంలో మాజీ ప్రధాని దివంగత నేత మన్మోహన్ సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్, కొనకళ్ళ నారాయణ, రఘురామకృష్ణరాజులకు ఆయనే బైపాస్ సర్జరీ చేశారు. రేపు లేదా ఎల్లుండే కొడాలి నానికి ఆయన బైపాస్ సర్జరీ చేయనున్నారు. ఇక కొడాలి నానికి ఆరోగ్యం గురించి పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఆందోళన చెందవద్దని ఆయన కుటుంబ సభ్యులు వెల్లడించారు. ప్రస్తుతం వైద్యుల సూచన మేరకు కొడాలి నాని విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.